ఆకర్షిస్తే కళ్ళు, అరే అమ్మాయి చాలా అందంగా ఉందిరా, బ్యూటిఫుల్ గర్ల్, బ్యూటిఫుల్ లేడీ అని కాసేపు కళ్ళు తిప్పుకోలేక అలాగా అమ్మాయి ముఖం మీద మొహం పెట్టి చూసేస్తారు. చూసేసి ఇప్పుడు ఏంటి నెక్స్ట్ చెప్పు, what next? అక్కడితో ఆగు. అందంగా ఉందా? అందంగా ఉందా అనుకోవడంలో తప్పులేదు. ఎవరినైనా చూసి బాబు నువ్వు చాలా అందంగా ఉన్నావయ్యా, you are so handsome, నువ్వు చాలా బాగున్నావయ్యా అంటే తప్పులేదు, అంతవరకు అయిపోయింది. అక్కడితో ఆగు. అర్థమైందా? అందంగా ఉన్నాడు మైండ్ చెప్పింది, ఓకే, ఏంటిప్పుడు? ఏంటిప్పుడు? ఏమీ లేదు, అక్కడితో ఆగితే మంచిది. లేదండి అందంగా ఉందండి, అందంగా ఉన్నాడండి, ఎంట పడతానంటే పడు. ఆ తర్వాత నీ గొయ్యి నువ్వు తవ్వుకుంటావు. నెక్స్ట్ అదే మరి అంతే కదా, నెక్స్ట్ అదే నీ గొయ్యి తవ్వుకోవడానికి పోయే కాలం మొదలైంది. పునాది వేయబడిన రోజు అది. దేనికి పునాది వేయబడిన రోజు? నీ గొయ్యి నువ్వు తవ్వుకోవడానికి. నీకు పోయే కాలం మొదలైన రోజు అది, దగ్గర పడిన రోజు. ఆ రోజు మొదలెట్టావు, అక్కడి నుంచి వెంటబడ్డావు. చొక్కా పట్టుకు లాగి దాకా వెళ్ళింది మా తల్లి. ఎవరిని? యోసేపు గారిని చొక్కా పట్టుకు లాగేదాకా వెళ్ళింది. ఇంకా మంచోడు కాబట్టి ప్రధానమంత్రి అయ్యాక ఏం చేసినట్టుగా ఏం బైబిల్లో లేదు.